కాశీ యాత్ర అంతా పూర్తయిన తర్వాత ఈ రోజు సాయంత్రం పూరికి బయలుదేరాము. నిజం చెప్పాలంటే మేము చేసిన యాత్రలన్నింటిలో కాశీ యాత్ర ఒక అద్భుతం. కాశీలో ఉన్న టెంపుల్స్ ని దర్శించుకున్నప్పుడు నేను చెందిన అనుభూతి, నాకు జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు ఇవన్నీ కలిపి ఒక లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఒకప్పుడు కాశీలో ఉన్న గంగా నది పైన బోటు మీద కూర్చుని పెట్టుకుని ప్రతి ఒక్క ఘాట్ కి తీసుకెళ్లి ఘాట్స్ అన్ని చూపించేవారంట. ఇప్పుడైతే గత 2 నెలల నుంచి బోట్స్ అన్ని ఆఫ్ చేసేసారు. ఎందుకంటే గంగమ్మ తల్లి చాలా ఎక్కువగా ప్రవహిస్తుంది అనమాట. నిన్న నైట్ మేము కాశీలో ట్రైన్ ఎక్కితే ఈ రోజు మార్నింగ్ కి పూరి వచ్చామన్నమాట. పూరి వచ్చిన వెంటనే జగన్నాథ స్వామి టెంపుల్ కి దగ్గరలోనే ఒక రూమ్ తీసుకున్నాము. పూరి వచ్చేసరికి మాకు ఆఫ్టర్నూన్ 3 అయింది. అప్పుడు మేము వేగంగా వేగంగా వెళ్ళి హోటల్లో భోజనం చేసేసి ఇంకా ఇక్కడికి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి టెంపుల్ కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఈ రూమ్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఈ రూమ్ నుంచి టెంపుల్ కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అలాగే ఈ రూమ్ నుంచి బీచ్ అయితే 100 మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంది. మేము భోజనం చేసిన తర్వాత అలా బీచ్ కి వెళ్ళి ఒకసారి రౌండ్ వేసి మళ్ళీ రూమ్ కి వచ్చేసాము. ఇంతకు ముందు మీరు ఎవరైనా పూరి జగన్నాథ స్వామిని దర్శనం చేసుకున్నారా? చేసుకుంటే గనక కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. ఉంటాను మరి, బాయ్.